అయోధ్య రామ మందిరం నుంచి అక్షింతల వితరణ రావడం సందర్భంగా ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పంచాయతీ పరిధి సుప్రభాత్ టౌన్షిప్ కి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క అక్షింతలకు మరియు శ్రీరామునికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ యొక్క అక్షింతలు ప్రతి గడప గడపకు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుప్రభాత్ టౌన్షిప్ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహిత సర్వే కలశాం సమాస అక్షరం సమర్పయామి, ధ్యాయామి, ధనం సమర్పయామి, ఆవాహయామి, గంధం సమర్పయామి. అయోధ్య రామచంద్ర స్వామి దేవత ముద్దిశ అయోధ్య రామచంద్ర ప్రీత్య సిద్ధ్యర్థం యజమానస్య సకల గో సకల గోత్రోద్భవస్య వంశాభివృద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. అందరూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీ శ్రీరామ రామ రామే. శ్రీరామ శ్రీరామ. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. భగవత వరిశ్రాంతం సమరే చింతాయుక్తం రావణం తావతో రుద్రముపస్థితం దైవతస్య సమాగమ్య పుష్పవాక్యతోరణం ఉపాగమ్య బ్రవీణాస్య భగవాన్ ఋషి రామ రామ మహాభావ సునో గుహ్యం సనాతనం ఏన సర్వనారిణ విజయశ్రీ ఆదిత్యవృదయం పుణ్యం సర్వశక్తి వినాశనం దేవాహం జపేన అక్షయం పరమం సర్వమంగళ సర్వపాప.
అయోధ్య బాలరామ మందిరం, అయోధ్య మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతల్ని మా కాలనీలో టెంపుల్ వరకు సాదరంగా ఆహ్వానించి మేళతాళాలతో తీసుకెళ్ళి టెంపుల్లో పూజ చేసిన తర్వాత ప్రతి ఇంటికి ఈ అక్షింతల్ని పంచేసి వారిని వారి వారి పూజా మందిరంలో పెట్టుకొని పిల్లల్ని కానీ కార్యక్రమాలు అయినప్పుడు కానీ ఆ అక్షింతలతో వారిని ఆశీర్వదించేది ఉంటే ఎల్లవేళలా సదా మీకు భగవంతుడు ఆ దేవదేవుడు మీకు అండగా ఉంటాడని కోరుతూ ఈ కార్యక్రమానికి మహిళలు తర్వాత పురుషులు ఎవరెవరైతే వచ్చారో వారందరికీ సాదరంగా మా అభివందనలు తెలుపుతూ ఈ అక్షింతలు తీసుకొచ్చినటువంటి కర సేవకులకు మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లవేళలా వారికి భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చెప్పినట్లు మనకి నిజంగా ఇది ఒక పండుగనే చెప్పాలి. మనకి ఈరోజు రాముల వారికి మనకి అక్షింతలు రావడం, ఆయన ఆశీర్వాదం మనం దక్కగా ఉంటే గత జన్మ ప్రారంధం కూడా ఉండాలి. మనం ఈ ఇట్లాగే భక్తి పారవశ్యంతో రామనామ స్మరణ చేస్తూ ఆ రోజు ప్రతిష్ట రోజు కూడా ఎంతో భక్తిగా అందరూ ఉండాలని, ఆ రోజు దీపావళి పండగలాగా అందరి ఇంట్లోనూ బయట ఇంట్లో దేవుని ముందు అంతా దీపాలు పెట్టి చక్కగా వేడుక చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మా మహిళ అందరి తరఫున, మా కాలనీ వాళ్ళందరి తరఫున జై శ్రీరామ్.
మీకేమనిపిస్తుంది ఇట్లా దీపాలు పెట్టడం? ఇలా
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే సాక్షాత్ భగవంతుడిది కదా, కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అసలు పాల్గొనడం అంటే ఇంత అంత అదృష్టం కాదు. ఇది మన గత జన్మ పుణ్యం కూడా ఉన్నది కాబట్టే మనం ఇందులో పాల్గొనగలిగాము.
అంటే గత గత సంవత్సరాల నుంచి రామ మందిరం అయితలే అయితలే అన్నారు కాబట్టి ఇప్పుడు అక్షంతలు వచ్చినాయి కాబట్టి మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇక స్వామి ఆశీర్వాదం మనకి లభించినట్టే కదా, చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ప్రత్యక్షంగా అక్కడ మనం సేవలో పాల్గొనలేకపోయినా పరోక్షంగా ఈ రకంగా మనం భజనలతోనూ స్వామిని స్మరిస్తూ మనం పాల్గొనడం అంటే చాలా ఆనందంగా ఉంది. అది చెప్పలేనంత ఆనందంగా ఉంది. అది మా భాగ్యము, మా అదృష్టంగా భావిస్తున్నాం.
దేశంలో ప్రతి ఇంటికి గడపకు ఇవ్వాలని శ్రీ రామానంద తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు నిర్ణయించారు. దాని ప్రకారం ప్రతి ఇంటికి ప్రతి గడపకు మనం ఈ అక్షంతలు అందజేస్తున్నాం.
అంటే ఈ అక్షంతలు ఇస్తారా, వాళ్ళ ఇంటికి నుంచి ఏమైనా తీసుకెళ్తారా?
వాళ్ళు ఏం లేదండి, ఈ అక్షంతలు ప్రతి ఇంటికి మనం తీసుకెళ్తాము. భృగుముద్రలో వాళ్ళకి.
మన అక్షంతలు స్వామివారి బాలాలయంలో బాలాలయంలో పెట్టిన అక్షంతలు ఇస్తాము. వారిని ఇరవై రెండో తారీఖు వరకు వాళ్ళ వారి పూజా మందిరంలో పెట్టుకోవాలని చెప్తాము. తర్వాత రోజు శ్రీరామ జయరామ జయ జయరామ లేకుంటే జయ శ్రీరామ మంత్రం పఠించమని చెప్తాము. ఆ రోజు సాయంత్రం జనవరి ఇరవై రెండు సాయంత్రం దీపావళిలాగా జరుపుకోవాలని కోరుతున్నాం. మినిమం ఐదు దీపాలు పెట్టుకోవాలనుకుంటున్నాం. ఒక రెండు దీపాలు దేవుడి దగ్గర, రెండు గడపలు, ఒకటి తులసమ్మ దగ్గర. తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు పిల్లల మీద అక్షతలు చల్లాలని కోరుతున్నాం. తర్వాత ఫ్యూచర్లో బర్త్డేలకు వాటికి వీటికి కూడా ఇవి అక్షంతలు వాడుకోవచ్చు. దేవుని మీద చల్లొద్దు, ఎందుకంటే దేవుని దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి. అది
అంటే ఆ ఉన్న అక్షంతలు కలుపుకోవాలి, కొన్ని
కలుపుకోవాలి, కొన్ని పసుపు వేసుకొని అక్షంతలు కలుపుకోవాలి.
కలుపుకొని వాడుకుంటే శుభకరంగా ఉంటుంది.
వాడు శుభకరంగా ఉంటాయి. జై శ్రీరామ్.
జై శ్రీ.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. మనందరం కూడా వాళ్ళు ఇప్పుడు కరసేవకులు చెప్పినట్టుగా ఆ ఇరవై రెండో తారీఖు నాడు ఐదు దీపాలు వెలిగించి రెండు గుళ్ళో, రెండు మన పూజా మందిరంలో, రెండు మెయిన్ డోర్ దగ్గర, ఒకటేమో తులసమ్మ దగ్గర పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా మనం ఆ అక్షంతలను మన పిల్లల మీద ఆశీర్వచనాలుగా ఇవ్వటము, కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో వాళ్ళు వాడు చెప్పినట్టుగా వాడుకోవటము, ఆ రాముల వారి దయ మనందరి మీద ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను.
మనకు వస్తాయి.
జై శ్రీరామ్.
ఈ యొక్క కార్యక్రమంలో మనందరం పాలు పంచుకున్నందుకు చాలా సంతోషము. ఎన్నో సంవత్సరాల కింద ఉన్నటువంటి ఈ అయోధ్య రామ మందిరం చేపట్టడం అనేది చాలా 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 మనం మనం భగవంతునికి ఈ దృష్టిలో ఈరోజు ఆయన ఆ గుడి నిర్మాణంలో మనం భాగస్వాములు అయినందుకు మనందరం చాలా సంతోషించగలవలసిన విషయం ఇది. ఎన్నో సంవత్సరాలు మన కళ నిజమవుతున్నందుకు మనందరము ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఆ అక్షంతలు స్వీకరించుకొని భగవంతుని యొక్క ఆశీస్సులకు మనందరం ఉండవలసిందిగా కోరుతున్నాం.